కీర్తన అరవై ఎనిమిది పంతొమ్మిదిలో చూసినప్పుడు దేవుని వాక్యం చరుస్తుంది. ప్రభు స్తుతినందును గాక అనుదినము ఆమేన్ ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఆమేన్. దేవుడే మాకు రక్షణకర్త, ఎందుకంటే మా భారం భరిస్తున్నవాడు ఆయనే. ఎవరైతే ఆయన మీద భారం అవుతున్నారో వారి భారాన్ని భరించేవాడు ఆయనే. ఎవరైతే వారికి ఆయన పరిశుద్ధమైన సన్నిధిలో ఆయన పరిశుద్ధమైన నామం ఘనమైంది కనుక భారమును భరించేవాడు, ఆయన పరిశుద్ధులంటే మనం కరుణించేవాడు. నీ నా జీవితమును ఎరిగిన వాడు కనుక, మన కుటుంబం ఎరిగిన వాడు కనుక మనము మన భారం ఆయన మీద వేసినప్పుడు మోసేవాడు, పనులు సగపరిచేవాడు. ముఖ్యంగా అన్నాడు, నీవు నా భారమును దేవుని యొక్క పరిశుద్ధ యొక్క నామం బట్టి చూస్తున్నప్పుడు ప్రభు వాక్యం చరుస్తుంది. దీని బిడ్డలారా, ప్రభు స్తుతినందునుగాక అనుదినం ఆయన నా భారము మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయ దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. ఆమేన్.